ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి రేపు బుధవారం అనగా జూన్ నెల పదకొండవ తారీఖున వీరికి ఉన్నట్లుగా ఉండి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వీరికి కొన్ని విశేషమైనటువంటి పనులు జరుగుతున్నాయి. అసలు జరిగేది తెలిస్తే అసలు మీరు కాదు కదా, ఎవరైనా కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వీరు ఊహించనివి, జరగనివి వివిధ రంగాలలో వీరికి మంచి చెడులు జరుగుతున్నాయి. అసలు ఈ యొక్క జూన్ నెలలో పదకొండవ తారీఖున జరిగేటువంటి విషయాలు అనేవి మీరు వివరంగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయొద్దండి, చాలా జాగ్రత్తగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నాము, మీకు ఏ రంగాల్లో అభివృద్ధి అవుతుంది, ఏ రంగాల్లో మీకు మంచి జరగబోతుంది, దేంట్లో మీకు ఏదైనా చెడుందా, ఆ చెడు నుంచి మీరు బయట ఎలా పడాలి, మీరు వెళ్ళేటువంటి పని కానీ చేసేటువంటి పని కానీ మీకు ఏ విధంగా ఉంటుంది అనే పూర్తి అంశాలపై ఈ వీడియో ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా మా ఛానల్ని మీరు మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని అయితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీలైనంత వరకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు మాకు కొంచెం హెల్ప్ చేసిన వారు అవుతారు. అసలు సింహరాశి వారి యొక్క జీవితంలో మొట్టమొదటి కాడి నుంచి కూడా ఏదైనా కానీ సాధించేదాకా వదిలిపెట్టే మనస్తత్వం కాదు వీరు. కానీ వీరు ఏమైనా కానీ ముఖ్యమైన మార్పులు, అవకాశాలు అనేది ఎదురు చూస్తూ ఉంటారు. అసలు ముఖ్యంగా వీరికి జూన్ పదకొండున సూర్యుడు సింహరాశి పాలకుడైనప్పటికీ ప్రస్తుతం మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఇది వీరికి మిత్రరాశి కనుక సూర్యుడి ప్రభావం వల్ల సింహరాశి వారిలో అసలు అత్యధికంగా ఆత్మవిశ్వాసం పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఏదైనా కానీ ఒక పని చేసినా, ఏదైనా ఒక బిజినెస్ రంగాల్లో నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాలలో వీరికి ఊహించని విధంగా పెనుమార్పులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అయితే చంద్రుడు వృషభ రాశిలో సంచారం ఉండటం వలన ఇది వీరికి పదో స్థానం కావచ్చు. ఇది కార్యక్షేత్రంలో గుర్తింపు, వీరికి ఉద్యోగ సంబంధ విషయాల్లో కూడా చాలా పాజిటివ్ మార్పులు, పాజిటివ్ అవకాశాలను సూచిస్తుంది. అలా కాకుండా ఈరోజు బుధవారం బుధవారం నాడు బలంగా ఉంటాడు కనుక వీరికి కమ్యూనికేషన్ మరియు ఒప్పంద లావాదేవీలలో మంచి మంచి విషయాలు అయితే కనబడుతున్నాయి. ఒక్క రంగంలో కాదండి, వీరికి వివిధ రంగాల్లో అయితే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల కాడ నుంచి వీరికి అసలు నిండు చంద్రుడు వీరికి కనిపించేది వరకు కూడా వీరికి కొన్ని విశేషమైనటువంటి ఫలితాలు, విశేషమైనటువంటి రంగాలలో అభివృద్ధికరంగా ఉంటుంది. దీంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది కనుక వీరు కొంచెం జాగ్రత్తగా ఒక అడుగు ఆచిచూచి కనుక వేస్తే అసలు సింహరాశి వారిని ఎవ్వరూ ఆపలేరు, ఎవరు కూడా వీరిని అస్సలు అందుకోలేరు. ఎందుకంటే వీరికి ఏదైనా కానీ రాజసం ఎక్కువ, ఏదైనా కానీ మంచి డెవలప్మెంట్లో నిలబడాలి, మంచి స్థాయిలో ఉండాలి, ఒకరి కింద ఆధారపడకూడదు, ఒకరు చెప్తే వినకూడదు, ఒకరి ఆలోచనలో ఉండకూడదు అని అనుకునే అంత ఆలోచన కలిగిన వారు. అయితే వీరికి ఎప్పటికైనా కానీ మ్యారేజ్ విషయాల్లో కానీ, ధన విషయంలో గానీ వీరికంటూ ఒక ప్రత్యేకమైన ప్లానింగ్‌లుంటాయి. ఒక మ్యారేజీ చేసుకోవాలన్నా ఎవరు పడితే ఎలా పడితే అలా చేసుకోరు. మనకంటూ ఒక గుర్తింపు, మనకంటూ ఒక స్థాయి, మనం ఎదుటివారిని వారిని పోషించగలమా లేదా అనుకునే స్థితికి వచ్చాకే వీరు వెళ్తూ ఉంటారు. కొంతమంది పెద్దలు ఇచ్చిన ఆస్తి వల్ల కూడా కొద్దిగా చేస్తున్నప్పటికీ వారి యొక్క జీవితంలో కొన్ని చికాకులు, కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూనే ఉంటాయి. అందులో వీరు ముఖ్యంగా కొద్దిగా చిన్న వయసులో చేసుకునే వారికి చాలా సమస్యలు వస్తుంటాయి. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా కానీ మ్యారేజ్ చేసుకునే వారికి మినిమం ఇరవై మూడు సంవత్సరాల పైనుంచి ఉండేలా చూసుకోవడం మంచిది. ఆడవారికైతే ఇరవై రెండు సంవత్సరాల కానించి మ్యారేజ్ అనేది చేయొచ్చు, ఇబ్బంది అయితే ఏమి లేదు. ఇక చూస్తే సింహరాశి వారిలో వీళ్ళు ఎప్పుడు కూడా స్నేహానికి మంచి వరంగా ఉంటారు. స్నేహానికి ఒక మంచి గుర్తింపుగా నిలబడతారు. స్నేహానికి ప్రాణం ఇస్తారు. అలాగే సింహరాశి వారు జీవిత భాగస్వామి యొక్క విషయంలో కూడా వీరు ఆమె విషయంలో ఆవిడేదైనా చెప్తి తెలిసి తెలియక అయ్యి అవక ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఏవైతే ఏదైనా చేసినా కానీ ఆవిడని రక్షించేంత పెద్ద మనసు వీరికి ఉంది. వారిని క్షమించేంత పెద్ద గుణం వీరికి ఎక్కువగా ఉంటుంది. అందులో ముఖ్యంగా సింహరాశి వారికి ఉన్నటువంటి గుణం ఎవరికి కూడా ఉండదు. అడవికి రాజు సింహం అయినప్పటికీ వీరి యొక్క మాట ఎంత శాసించినప్పటికీ కొంత కొంతమంది అయితే వీరిని వ్యతిరేకపరుస్తూనే ఉంటారు. వీరిని ఏదో ఒక రూపంలో నష్టాల్లోకి తోసేయాలి, వీరిని ఏదో ఒక రూపంలో ఇబ్బందులు పెట్టాలి, వీరిని ఏదో ఒక రూపంలో చికాకుల్లోకి తోసేయాలనుకునే అవకాశాలు కొద్దిగా ఎక్కువగా ఉండే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి సింహరాశి వారికి. వీరిలో ఇప్పుడు ప్రత్యేకంగా చూస్తే ఈ యొక్క రోజున ఈ జూన్ నెలలో వీరు ఊహించిన విధంగా పెను మార్పులు ఏ విధంగా ఉంటున్నాయి అనేది చూస్తే మాత్రము వీరికి ఒక ప్రత్యేకమైనటువంటి రంగాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాలు అనేది వీరికైతే కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. ఇందులో ముఖ్యంగా వీరికైతే మాత్రము ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల సమయం తర్వాత నుంచి వీరికి పాజిటివ్ పరిచయాలు, అనగా ఏదైనా కానీ నెగిటివ్ పరిచయస్తులు ఎక్కువగా అవుతుంటారు కొంతమందికి. అంటే వారు చేసే పనికాడ దగ్గర, లేదా వాళ్ళు ఉండే వృత్తి దగ్గర, లేదా వారు జీవించే జీవనం దగ్గర, లేదా వారు కలిసేటువంటి ప్రాంతాల దగ్గర. అలాంటిది అవి కూడా తొలగిపోయి ఈరోజు వీరికి చాలా పాజిటివ్ పరిచయాలు, అంటే ఎవరైనా కొత్త వ్యక్తులు పరిచయము కావచ్చు. ఆ వ్యక్తుల వలన వీరికి వీరి యొక్క భవిష్యత్తు కూడా సహాయపడే అవకాశాలు కూడా ఉన్నాయి రేపు పరిచయంలో. అర్థమైందండి? అందువలన ఈ యొక్క జూన్ నెలలో పదకొండవ తారీఖున జరిగేటువంటి పరిచయం వీరికి ఒక మంచి ఆనందదాయకంగా ఉంటుంది. ఈ పరిచయం వీరికి వీరి యొక్క భవిష్యత్తు కూడా ఉపయోగపడే అవకాశాలు కొంచెం కనిపిస్తున్నాయి. ఇక రెండోది చూస్తే మనం వీరికి ఆకస్మిక ఆదాయం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఎవరైనా పాత అప్పులు తిరిగి రావటం ఈ రోజున వీరికి, ఏదైనా అప్పుల విషయంలో వీరు ఏదైనా బాధపడుతున్నట్లుగైతే, ఆ అప్పుల పరంగా ఏదైనా సమస్యలోకి వెళ్తున్నట్టుగైతే వారి పరంగా కూడా కొన్ని చికాకులు, కొన్ని ఇబ్బందులనే పడుతున్న వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా కొంచెం వీరి నుంచి కొంచెం నివృత్తి కానీ కొంచెం ప్రశాంతత కానీ కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ రోజున.
అలాగే ఈరోజు బుధవారము ఉద్యోగంలో మాత్రం ఒక మంచి స్పందన వీరు ఊహించని విధంగా వీరికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. ఎందుకంటే వీరు పంపిన రెజ్యూమ్‌లే గాని, చేసినటువంటి వర్కే కానీ, వీరు వెళ్ళేటువంటి దారే గాని, వీరు చేసేటువంటి పనే కానీ, ఎదుట వీరిపై ఎవరైతే ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వారిని వీరు గుర్తించి వీరి విషయంలో వారు ఒక మంచి అభివృద్ధి పరంగా వీరి పరంగా కొంచెము ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పి వీరిని మెచ్చుకోగా మెచ్చుకోగలిగి వీరికి మంచి మెప్పులైతే రావచ్చు. వీలైనంత వరకు కొద్ది సన్మానాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజున వీరికి ప్రత్యేకించి కొద్దిగా ఉద్యోగ రంగాల్లో ఒక మంచి స్పందన అయితే వీరికైతే వస్తుంది. అలాగే ఆర్థిక పరంగా కానీ, రెండోది ఏదైనా వ్యాపారం చేసేవారికి కూడా ఈరోజు చాలా మంచి అద్భుతంగానే ఉంటుందని మనం అనుకోవాలి. ఎందుకంటే వీరికి ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నవారు, వ్యాపారంలో పెట్టి నష్టపోరు పోయిన వారు, వ్యాపారం వలనే నష్టాల్లోకి వెళ్ళిపోయిన వారు, లేదా వ్యాపార విషయంలో పార్ట్నర్‌షిప్‌లో సమస్యలు కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు కొంచెం ప్రశాంతతగా కలిగి గత కొన్ని రోజులుగా వీరు పడుతున్నటువంటి మనశ్శాంతిని, గత కొన్ని సంవత్సరాలుగా వీరు పడుతున్నటువంటి బాధను కూడా ఈరోజు కొంచెం తొలగిపోయి ఆ యొక్క బాధ నుంచి కొంచెం నివృత్తి కలిగి కొంచెం ప్రశాంతకరమైన వాతావరణం జరిగే అవకాశాలు ఈరోజు వీరికి కనిపిస్తున్నాయి. అలాగే గతంలో ఎవరైతే భార్యాభర్తల పరంగా గొడవలు పడిన వారు కానీ, ఆర్థిక విషయాలు ఎవరైనా సమస్యలో ఉన్నవారు కానీ, కోర్టు తగాదాలు ఎవరైనా ఉన్నటువంటి వారు కానీ, లేదా ఏదైనా భార్యాభర్తల విషయంలో సమస్యలు కలిగించిన వారు కానీ, అత్తామామల విషయంలో ఇబ్బందులు పడుతున్న వారు కానీ, ఇలాంటి వారికి కూడా గత కొన్ని రోజులుగా, కొన్ని సంవత్సరాలుగా కుటుంబంలో అనూహ్యంగా ఊహించని విధంగా సమస్యలు, ఊహించని విధంగా ఇబ్బందులు, ఊహించని విధంగా నష్టాల్లో ఎవరైతే ఉన్నారో అటువంటి వారు కూడా పూర్తిగా ఈరోజు కొంచెం అనూహ్యమైన సున్నితమైన పరిష్కారాలు అయ్యి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి సూచనలు, ప్రత్యేకమైన అభివృద్ధి జరిగే అవకాశాలు వీరికి ఎక్కువగా ఉన్నవి. అలాగే మీకు ఇవన్నీ కూడా మంచి జరగాలన్న ఏంటంటే గతంలో కొంతమందికి ఇబ్బందులు పడుతుంటారు, కొన్ని సమస్యలు పడుతుంటారు. వారికి ఆదాయం వచ్చినా కానీ నిలబడదు. కొంతమందికి ఏదైనా పని చేస్తున్నా కానీ అవ్వదు. కొంతమందికి ఏదైనా శుభకార్యంలో ముందుకు వెళ్ళాలనుకుంటారు కానీ అది కూడా జరగదు. కొంతమంది ఏదైనా ఇల్లు కట్టుకోవాలనుకున్నా, కొంతమంది ఏదైనా గృహస్థానాలకు సంబంధించిన ఏదైనా ఉన్నా కానీ మీరు ఈరోజు కనుక ఖచ్చితంగా ఏదైనా ఆలయాన్ని సందర్శన చేసి, ఏదైనా పూజ చేసి, ఏదైనా మీరు ప్రశాంతంగా గనక ఉండగలిగితే, ముఖ్యంగా వీలైనంత వరకు శివారాధన చేసి, శివుడికి అభిషేకం చేసి పౌర్ణమి నాడు మీరు శివాలయానికి వెళ్ళి మీరు గనక కొంచెం ప్రశాంతంగా గనక ఉన్నట్లయితే మీకు ఎలలేని సంపద, ఎలలేని ఐశ్వర్యము, ఉన్న సమస్యలు, రోగాలతో బాధపడుతున్న వారు నివృత్తి కలుగుతుంది. ఎవరైతే భార్యాభర్తల పరంగా సమస్యలు కలుగుతున్నాయో అలాంటి సమస్యలు తొలగిపోతాయి. ఏదైతే విషయాలు మీకు ఇబ్బందిగా పడుతున్నారో అలాంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఏదైతే మీకు రావాలనుకున్నారో అవి వస్తుంది. ఏదైతే జరగాలనుకున్నారో అవి మీకు ఖచ్చితంగా ఈరోజు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి వీలైనంత వరకు కుదిరితే ఎవరైనా కానీ అరుణాచల గిరి ప్రదక్షిణ మీరు చేసుకోవటం వలన కూడా మీకు ఒక మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా మీకు పొందుతాయి. ఆయా రంగాల్లో కూడా మీకు మంచి జరుగుతుంది. ఏదైనా కానీ ఉత్సాహంగా, ఉల్లాసంగా అయితే ఉంటారు. అయితే మీరు చేయవలసిన ఒక చిన్న మంచి పని ఏంటంటే పక్కవారికి సహాయం చేయడం లేదా పక్షులకు ధాన్యం వేయడం లాంటివి మీరు ఇలాంటివి కనుక చేసినట్లుగైతే మీకు ఊహించని శుభ ఫలితాలు వస్తుంది. మీరు అత్యధికంగా ఒక మంచి దారినైతే మీకు తీసుకొస్తుంది. అయినప్పటికీ మీరు ప్రస్తుతానికి ఏంటంటే ఈ రోజున కుదిరితే గోధుమ రంగు వస్త్రాలు మీరు ధరించడం వలన కూడా ఈరోజు మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎవరైనా ఏదైనా ఇంకా పనులు చేయాలనుకున్న వారు కానీ, ఏదైనా వ్యాపారం మొదలుపెట్టేవారు కానీ, ఏదైనా కానీ ఒక ఉద్యోగ రంగంలో స్థిరంగా వెళ్ళాలనుకున్నవారు కానీ, ఇంకా వీరి జీవితంలో ఏదైనా కానీ శుభ సమయాల్లో మంచిగా రావాలనుకునేవారు కానీ ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ సమయానికి సుదీర్ఘంగా ఎదురు చూస్తున్నటువంటి సమాచారం వీరికి వచ్చే అవకాశం ఉంది. ఇంటర్వ్యూలు కానీ, ప్రమోషన్లకు కానీ, క్లయింట్స్ అగ్రిమెంట్స్ కానీ అలాంటి వాటిలో కూడా మీకు మంచి అద్భుతమైన జరగబోతుంది. అలాగే వ్యాపారం చేసేవారికి కూడా కొత్త ఒప్పందం లేదా ముద్రిత లాభాలు వచ్చే సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీరిపై పనిపై ఉన్నటువంటి ఉన్నత దృష్టి పడే అవకాశం ఉన్నందువలన ఇది సరైన శ్రద్ధగా, సరైన శ్రమగా మీరు కానీ చూసుకున్నట్లయితే ఈరోజు మంచి ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈరోజు మీరు కుటుంబం ద్వారా ఒక మంచి శుభవార్త కూడా వచ్చే అవకాశాలు ఉన్నవి. అలాగే సభ్యుడి దగ్గర నుంచి మంచి గుర్తింపు, ఆరోగ్య వార్త కూడా రావచ్చు. పాత బాధలు తొగ్గి మీకైతే చాలా మానసిక ఉత్సాహంగా ఉంటుంది. మధ్యాహ్నం పూట మూడు గంటల సమయం నుంచి మీలో విశ్వాసం మరింత పెరుగుతుంది. ఆత్మధైర్యం ఇంకా ఎక్కువ అవుతుంది. ధైర్యంలో ఎటువంటి ఇబ్బందులున్నా కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుంటారు. మీరు ఈరోజు ఏదైనా ఒక మంచి నిర్ణయాలు కనుక మీరు కానీ తీసుకోగలిగితే మీరైతే ఊహించలేని పనులు, ఊహించని మార్గాలు అయితే జరుగుతాయి. కాబ అయితే ఇక చివరిగా మనం చూస్తే మూడు గంటల నుంచి నాలుగు గంటల్లో చరముహూర్తం ఉన్నది కనుక ఒక పని ప్రారంభిస్తే అది మీకు స్థిరంగా అయ్యే అవకాశం కొంచెం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఏదైనా కానీ మూడు నుంచి నాలుగు గంటల లోపల చేయొద్దు. తర్వాత మీరు ఏదైనా చేస్తే ఆ నిర్ణయాలు తీసుకోవడం వలన మీకు ఒక మంచి జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు దాకా మనం ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క జీవితంలో ఎటువంటి నష్టాలు, ఎటువంటి ఇబ్బందులు తెలుసుకున్నారు. కాబట్టి మీరు ప్రస్తుతానికి వీరి యొక్క మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే నొక్కండి. మంచిది. స్వస్తి.